హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
Visakha Allipuram Venkateswara మెట్టపై శ్రీ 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 ఏకదంతాయ యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో మట్టి గణపతిని పూజిద్దాం, నీటి కాలుష్యాన్ని అరికడదాం అంటూ ఉచిత మట్టి గణపతి విగ్రహాలను పంపిణీ కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా టీడీపీ నాయకుడు సీతంరాజు సుధాకర్ చేతుల మీదుగా విగ్రహాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ సంక్షేమ సంఘం సభ్యులు, అలానే శ్రీ వెంకట గౌరీ సంఘం సభ్యులు పాల్గొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
గణేష్ చతుర్థి రేపు పురస్కరించుకుని మా భాస్కర్ గారు,
వాసు అండి.
అవినాష్, మొత్తం మా ఎన్టీఆర్ తాలూకా అభిమానులు అందరూ కూడా అసోసియేషన్ ఉంది.
ఇంటియే పేషెంట్ ఫేమస్.
అసోసియేషన్ తాలూకా సభ్యులందరూ కలిపి ఏకదంత యూత్ అసోసియేషను తాలూకా ఈ 33వ వార్డులో మా రందిగోపి గారు అందరూ సమక్షంలో ఈ 33వ వార్డులో తాలూకా ప్రజలకి మీరు మంచి కాన్సెప్ట్ మట్టితో చేసిన విగ్రహాలని అందించాలి, పర్యావరణం కాపాడాలనే సదుద్దేశంతో మా ఎన్టీఆర్ ట్రస్ట్ అభిమాన సంఘం, ఈ ఏకదంత యూత్ కలిపి మంచి ప్రోగ్రాన్ని అరేంజ్ చేశారు. మట్టి వినాయకుడిని ఎంత వీలుంటే అంతమందికి చేర్చాలి ఈ వార్డులో అని. దానిలో భాగంగా ఈరోజు అది స్టార్ట్ చేయడం జరిగింది. మిగతా అంతా కంప్లీట్ చేస్తారు మా సభ్యులందరూ కలిపి. సో నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ వార్డు ప్రజలకి, ఎన్టీఆర్ బ్యాచ్కి, మన ఏకదంత యూత్కి అందరికి కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. నా పేరు అవినాష్. ఈరోజు మేము మా ఏకదంత యూత్ ఆధ్వర్యంలో దగ్గర దగ్గర 500 మట్టి విగ్రహాలు అయితే డొనేట్ చేసాం వీధిలో ఉన్న వాళ్ళందరికీ. ఈ ప్రోగ్రామ్ ఎందుకు చేసామంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల నేచర్కి చాలా డ్యామేజ్ జరుగుతుంది. ఇప్పుడు మీరు చూసారు వాయనాడులో, విజయవాడలో ఏటవుతుందో. నేచర్ చాలా అందంగా ఉంటుంది, అదే కాకుండా చాలా భయంకరంగా కూడా ఉంటుంది. కాబట్టి అందరిలో అవేర్నెస్ తేవాలని మా వీధిలో 100 ఇల్లులు ఉన్నా సరే మేము దానికి 5 రెట్లు ఎక్కువ 500 బొమ్మలు మా చేతికి అయినంత వరకు మేము చేసాం. ఇలాగే ప్రతి ఒక్కరు కూడా చేయాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన సీతంరాజు సుధాకర్ గారికి మా కమిటీ నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ వారం రోజులు కూడా మేము స్వామివారికి అనేక పూజా కార్యక్రమాలు, సేవ కార్యక్రమాలు చేయబోతున్నాం. కాబట్టి అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాలన్నింటినీ జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. అలాగే మాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న భాస్కర్ గారికి, శ్రీనివాసరావు గారికి, అలాగే మా రాంబాబు గారికి, అలాగే వార్డులో ఉన్న ప్రతి ఒక్కరికి, మా టీం అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సెలవు తీసుకుంటాం.
ఇప్పుడు మీ కమిటీ సమక్షంలో వినాయకుని పెడుతున్నారు కదా, ఎన్ని రోజులు ఉంచుతున్నారు? అక్కడ కార్యక్రమాలు ఏంటి చెప్పండి సార్.
స్వామివారికి 7 రోజులు పెడుతున్నామండి. ఏకాదశి రోజు శనివారం 14వ తారీఖున అనుపు కార్యక్రమం జరుగుతుంది. ఈ 7 రోజులు కూడా మేము గరిక పూజ, దీపారాధన, అన్నదాన కార్యక్రమం, అలాగే హోమం, అలాగే కుంకుమ పూజ, అన్ని రకమైన పూజలు చేసి సోమవారిని ఊరేగింపు కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నాం.
ధర్మశంకర్ భాస్కర్ అండి. నేను రాష్ట్ర టీడీపీ రాష్ట్ర గౌరవ సాధికార డైరెక్టర్ని. ఈరోజు ఈ 33వ వార్డులోని చక్కటి కార్యక్రమం, చిన్నపిల్లలైనా సరే మంచి కార్యక్రమం చేశారు. పర్యావరణం దృష్టి పెట్టుకొని ఈ విధంగా చేయడం, ఇలాగే ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేసి జనాల్లోనే మనుషులు ప్రతి ఒక్క దాంట్లోనే అవేర్నెస్ తీసుకురావాలండి. మట్టి బొమ్మలు అనేది ఏంటంటే తీసి పడేయకూడదు. మునుపు కూడా మట్టి బొమ్మలతోనే విగ్రహాలు చేసేవారు. ఇప్పుడంటే కొత్త కొత్తగా ప్లాస్టర్ ప్యారిస్ అని, ఫైబర్ అని ఇలాంటివన్నీ వచ్చాయి. కానీ పాతకాలం మర్చిపోకూడదు. దీనివల్ల మన ఆరోగ్య సమస్యలు కూడా చాలా మెరుగుపడతాయి. ప్లాస్టర్ ప్యారిస్ వల్ల ఏంటంటే నీరు కాలుష్యం అవుతుంది, ప్రతిదీ చాలా చాలా ఇబ్బందికరంగా జరుగుతుంది. ఈ కుర్రవాళ్ళు చిన్నపిల్లలు అయినా సరే చాలా బాగా మంచి ఆలోచనతోనే ఈ యొక్క దీనికోసం నా దగ్గరకు వచ్చి చెప్పడం జరిగిందండి. ఇలా చేద్దాం అనుకుంటున్నామని అంటే నా వంతు సాయం కంపల్సరీగా మీకు సపోర్ట్ చేస్తానమ్మా కంపల్సరీగా. అయితే సార్ వాళ్ళని తీసుకొద్దామనేసి అన్నారు. సీతంరాజు సుధాకర్ సార్ దగ్గరికి వెళ్ళాం. వెళ్తే ఆయన కంపల్సరీగా అమ్మా మంచి కార్యక్రమం చేస్తున్నప్పుడు నేను ఎందుకు రానని చెప్పి ఆయన వచ్చి ఆయన చేతుల మీదుగానే ఎన్నో మట్టి విగ్రహాలు పేదవారికి అందరికీ చాలామందికి పంచారు. ఆయన ఆధ్వర్యంలోనే ఆయనకు మరొకసారి ధన్యవాదాలు. ఇంత చక్కటి అవకాశం.
ఇక్కడ మా అల్లిపురం వెంకటేశ్వర ప్రాంతంలో ఏకదంత యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో గణపతి శరన్నవరాత్రులు చేస్తున్నారు.
అదే కుక్కని తీసుకెళ్ళండి లోపలికి.
7 రోజుల కార్యక్రమాలు పెట్టుకున్నారు వాళ్ళు, పూజా కార్యక్రమాలు. అలాగే గరికి పూజ, కుంకుమ పూజ, అలా హోమం కూడా అంటున్నారు, అన్నదాన కార్యక్రమం కూడా అంటున్నారు. మా ఎన్టీఆర్ వెల్ఫేర్ అసోసియేషన్ తరపు నుంచి దొడ్డి రాంబాబు గారు, సరళం భాస్కర్ రావు గారు, భీమశెట్టి వాసు, కొత్త రమేష్ రెడ్డి, తిరుమల రెడ్డి, మా కమిటీ సభ్యులు అందరం కూడా వాళ్ళకి
నా పేరు పరమశివ శ్రీనండి. శ్రీ వెంకట గౌరీ శంకర్ గ్రంథాలయానికి సెక్రటరీ నేను.
శ్రీనివాస్.
ముఖ్యంగా ఈరోజు ఏకదంత అసోసియేషన్ వారికి శుభాకాంక్షలు చెప్తున్నామండి. సేవ్ the environment దాని మీద వీళ్ళు మంచి డిసిషన్ తీసుకొని మట్టి విగ్రహం వినాయకుడిని తీసి ఎన్విరాన్మెంట్ని సేవ్ చేయాలని కాన్సెప్ట్తో చక్కగా ఈ కాన్సెప్ట్ చేసి సీతమ్మరాజు గారిని సౌత్ ఇన్ఛార్జ్ గారిని పిలిచి, చీఫ్ గెస్ట్గా పిలిచి వీళ్ళు చాలా జనాలు అవేర్నెస్ చేయడం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసేవారు. ముఖ్యంగా యూత్ అనేది సైన్స్ ఎంత ఇంపార్టెంటో సైన్స్ని తెలియజేయడంలో వీళ్ళు ముందున్నారు. ఇలాంటి కార్యక్రమాలు అన్నీ చేసుకుంటూ జనాలు అవేర్నెస్ పెంచాలని ఏకదంత అసోసియేషన్ వారికి నా శుభాకాంక్షలు.
నా పేరు దొడ్డి రాంబాబు. నేను టీడీపీ రాష్ట్ర వాణిజ్య విభాగ అధికార ప్రతినిధి. అయితే ఈరోజు 33వ వార్డు గౌరీ స్ట్రీట్లో ఏకదంతాయ యూత్ అసోసియేషన్ వారు ఈ మట్టి ప్రమిదలు, వినాయక మట్టి ప్రమిదలు పంపిణీ అనేది జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఈ యూత్ అందరూ కూడా వాతావరణాన్ని దృష్టిలో పెట్టుకొని పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతో మట్టి విగ్రహాలు పంపిణీ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విశాఖ సౌత్ ఇన్ఛార్జ్ సీతంరాజు సుధాకర్ గారు వచ్చి ఆయన చేతుల మీద ఇది జరిపించడం చాలా సంతోషకరం. అలాగే ఈ యూత్ అసోసియేషన్ మెంబర్లందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని చెప్పి కోరుకుంటూ వాళ్ళందరూ.
శెట్టి శ్రీనివాసరావు, ఎన్టీఆర్ ట్రస్ట్ ప్రెసిడెంట్ని మాట్లాడుతున్నాను. అలాగే టీడీపీ బీసీసీఎల్ వైస్ ప్రెసిడెంట్ని. ఇవాళ చాలా చక్కటి కార్యక్రమం, ఇవాళ మన ఏకదంతయ్య యూత్ అసోసియేషన్ టీం చాలా మంచి కార్యక్రమం పెట్టారు. కావున వాళ్ళకి ఎప్పుడు కూడా ఇలాంటి కార్యక్రమం చాలా ముందు చేయాలని చెప్పి మేము చాలా ఆశిస్తున్నాం. ఇదే కాదు, రేపు రంగరంగ వైభవంగా చాలా గ్రాండ్గా వినాయక చవితి పండుగ, వినాయకుడి పండుగ తొలి పూజ చాలా గ్రాండ్గా చేస్తున్నారు. వాళ్ళకి ఎప్పుడు కూడా వినాయక చల్లగా చూడాలని చెప్పేసి మేము చాలా చక్కగా మేము ఆయన కుర్రల టీంని ఇలాగా ప్రతిసారి కూడా అందరినీ కలుసుకొని కొలబడుకొని ఇప్పటి నుంచి కూడా వీళ్ళు ఇంతమంది పనులు చేస్తున్నారంటే రేపు.